ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను మన నిడదవోలు నియోజకవర్గ అభివృద్ధి కోసం. మరి నాకు ఎలా ఓటేస్తారు మీరు?
న్యాయంగా ఎవరు చేస్తా వాళ్ళకే వేస్తామండి. న్యాయంగా చెయ్యాలి కదండి. వేస్తాం అందో వేస్తారన్నాడు. ఏం చేశాడండి?
ఆ,
ఇదిగో మేము అద్దెంట్లో ఉంటున్నాం, మాకేమి లేదు.
అవునమ్మా.
మరి అగ్రహారం అండి మాది.
ఆహా, అగ్రహారమా?
అగ్ర అగ్రహారం నుంచి వచ్చేసామండి మేము. మేము ఇక్కడ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుందండి వచ్చి.
ఆహా, తే- తే- ఈ మధ్య ఆహా. అమ్మా, నేను ఏ పార్టీకి సంబంధం లేకుండా నీ పార్టీ నుంచి నేను, అర్థమైందా? నీ పార్టీ నుంచే పోటీ చేస్తున్నాను నేను. మీరు నన్ను గెలిపించారనుకో, కానీ కులాలు మతాలు వర్గాలకు ఏ భేదాలు లేకుండా అంత సమ-
మరి అలా అలా లేకుండా చేసి వాళ్ళకైతే పర్లేదండి.
అలా లేకుండానే నేను ఆ, నేను అదే చెప్తున్నాను కదమ్మా, నాకు అలాంటి ఏమి భేదాలు లేవు.
కులాలు చూస్తున్నారు కదండి మరి.
ఏ వర్గాలు రాజకీయాలు ఎలాంటి సంబంధం లేకుండా నేను మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను. అర్థమైందా? ఇన్నిసార్లు నువ్వు ఇన్నిసార్లు ఓటేసావు కదా, మీరు మీకు ఏమన్నా న్యాయం జరిగిందా?
మాకేం జరగలేదండి న్యాయంగా.
ఈసారి నాకు ఓటే, నీకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే లోకల్ ఉండి సమస్య కుటుంబం అది, ఇక్కడే ఉంటాను నేను.
మేము మధ్య ఏమీ లేవండి, మేము పేదోళ్ళమే.
అమ్మ, నేను మధ్యతరగతి, నాది మధ్యతరగతి కుటుంబమే.
ఎవరు పడితే మీరు అలాగే అంటున్నారా, వచ్చిన వాళ్ళు అలాగే అంటున్నారా, చేస్తాం చేస్తా ఉన్నారు. ఏం చేయాలి?
అదే
పిల్లోడికి ఆపరేషన్ ఏంటంటే పావలా రాలేదండి.
అదేనమ్మా నేను చెప్పేది. ఇప్పుడు మిగతా వాళ్ళు రాజకీయ పార్టీల్లో ఉన్నారు, నేను రాజకీయ పార్టీ కాదు, నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాను.
అదేనండి.
ఏ పార్టీకి సంబంధం లేకుండా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను నేను. మీకు అర్థమైందమ్మా నేను చెప్పింది? రెండోది, నేను లోకల్ వాడిని, మా సమస్య కుటుంబం అది. ఏ నీకు ఏం అవసరం ఉన్నా నా దగ్గరికి వచ్చి నువ్వు అడగచ్చు, నన్ను నిలదీయచ్చు నన్ను. అర్థమైందమ్మా? మీరు నాకు సపోర్ట్ చేయండి ఈసారి. ఈసారి నాకు ఓటేయండి. మీకు అర్థమైందమ్మా నేను చెప్పేది? క- ఈ ఒక్కసారి నాకు నన్ను నన్ను దృష్టిలో పెట్టుకుని తమ్ముడు అనుకుని నాకు ఓటేస్తే నీకు నేను న్యాయం చేయగలుగుతాను. అర్థమైందమ్మా నేను చెప్పింది?
వేస్తామండి.
నేను అదే ఎమ్మెల్యే అయ్యాను అనుకో, నాకు ఎవరు కూడా లేదు. అర్థమైందా? అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే నేను ఇస్తాను అన్ని. మీకు అర్థమైందమ్మా నేను చెప్పింది?
సరే, చేసేవాళ్ళు చేశారండి, వచ్చిన వాళ్ళకి వచ్చినాయండి.
ఆ అదే అదే చెప్తున్నా. ఏ ఉండవు, నేను వస్తా, ఏ ఉండవు నాకు. ఆడు నా కులం కూడా, లేకపోతే పరాయి మతం కూడా, లేకపోతే పరాయి రాజకీయ పార్టీ ఏమీ చూడను నేను. అర్థమైందా?
చేసి చేసి వాళ్ళకి అన్ని చేశారు.
ఆ- అలాగే నేను ఏమి చూడనమ్మా. నేను చెప్పేది అంటే ఏమి చూడను నేను. నేను ఒకటే చూస్తాను, ఏంటంటే నీకు న్యాయం జరగాలి. నువ్వు నా దగ్గరికి వస్తే నేను నా న్యాయం చేస్తాను, అంతే. నాకు మిగతాది ఏ సంబంధం లేదు. అర్థమైందమ్మా? నాకు సపోర్ట్ చేయి సార్. నువ్వు నువ్వు అదే అన్నాను, మీరు ఆ ఒక్కోటి మార్పుతో మీరు మారాలి ఫస్ట్.
అది అది ఏ ఓటు ఎలా అవుతుందండి, అనుకోనట్టు ఉంటుంది.
ఆ ఆ, అదే చెప్తున్నా.
అది న్యాయంగా చేసిన వాళ్ళకి వేసామనుకున్న న్యాయంగా చేస్తాను, మళ్ళీ పొట్టు వచ్చినా కానీ చేసాను కానీ మళ్ళీ పొట్టు వాళ్ళకే వేయాలని ఉంటుందండి.
అదే ఈ రోజు అదే ఇంకోటి ఏంటంటే అమ్మా, ఈ రోజు నువ్వు నా- నేను వాళ్ళు ఒక రూపాయి ఎవరికి ఇవ్వను, ఏ కానీ ఈ రోజు నీకు హక్కు ఇస్తున్నాను నేను. ఏంటది? ఇప్పుడు నేనేమి ఓటికి రెండు వేలు ఇచ్చి కొనలేను, కానీ నీకు హక్కు ఇస్తాను. ఏంటంటే తమ్ముడు ఆ రోజు మా ఇంటికి వచ్చి మాట్లాడావు, నాకు న్యాయం చెయ్యి, నీకు నేను నీకు ఓటేసానని చెప్పి నువ్వు నా ఇంటికి వచ్చి నన్ను నిలదీసినావు. ఆ హక్కు ఇస్తాను మీకు. అర్థమైందా? నన్ను నమ్మి నాకు ఓటేయండి అమ్మా. వెళ్ళొస్తాను, వెళ్ళొస్తానమ్మా.
ఆ.